Hi hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా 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 బాగున్నా. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. వచ్చేసి నిన్నటి వ్లాగ్ అనమాట. చాలా చిన్న వ్లాగ్ అండి, ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఇంకోటి ఏంటి అంటే ఈ వ్లాగ్ మొత్తం నేను హ్యాండ్తోనే షూట్ చేశాను. లైక్ ట్రైపాడ్ ఇలాంటివి ఏం యూజ్ చేయలేదు. మా హస్బెండ్ ఈరోజు ఆఫీస్కి ఎర్లీ మార్నింగ్ వెళ్ళారనమాట, ఎయిట్ ఓ క్లాక్. సో that నేను కూడా మార్నింగే లేచి ఇంట్లో పనులు అయితే స్టార్ట్ చేసుకున్నాను. హస్బెండ్ మార్నింగ్ షిఫ్ట్ వెళ్ళాడు అనుకోండి, మాకైతే చాలా హడావిడి అయిపోతుంది డైలీ మార్నింగ్స్. ఎందుకు అంటే బాబుని చూసుకోవాలి, ఒక పక్క వంట చేయాలి, ఇవన్నీ ఉంటూనే ఉంటాయి కదా. దట్టు మేము ఎవ్వరం పక్కన లేము అనుకోండి, మా బాబు అసలు పడు పడుకోనే పడుకోడు, లేచుతాడు ఎంత మార్నింగ్ అయినా సరే. ఇంకా అట్లా అని చెప్పేసి అయితే ఇంకా హడావిడి అయిపోయింది. అందుకని చెప్పి వీడియో షూటింగ్ కూడా ఏం చేయలేకపోయాను ట్రైపాడ్ పెట్టుకొని. ఇంక ఇక్కడ మా హస్బెండ్ అయితే ఆఫీస్కి అయితే బయలుదేరిపోయారనమాట. ఇంకా పోయిన తర్వాతకి వీడియో అయితే తీస్తున్నా. ఇంకా ఇదైతే సోరకాయ కర్రీ. నేనైతే పల్లీల పొడి వేసి చేస్తాను, పచ్చికారం వేసి. ఈరోజు పల్లీల పొడి ఎక్కువే అయింది, అది చల్లారుతున్న కొద్దీ ముద్దలాగా కట్టిపోయిందనమాట. టీ అయితే నేను ఒకే దాన్ని తాగుతాను, తను రైస్ తిని వెళ్ళిపోయాడు. సో టీ కూడా పెట్టేసుకున్నా, బాబు కోసం పాలు వేడి చేస్తున్నా. And dry fruits powder mixie చేశాను కదా, సో అది ఫ్లోర్ పైన మొత్తం పడిపోయింది, కౌంటర్ టాప్ పైన. ఇంకా ఈ బొమ్మ అయితే మా హస్బెండ్ మా బాబు కోసం అని నిన్న నైట్ అయితే తీసుకొచ్చారు. లైక్ ఎలా అంటే ఇది ఒక కమ్ బాక్స్ అనమాట. అంటే స్కూల్కి వెళ్ళేటప్పుడు తీసుకెళ్తాం కదా పెన్సిల్ బాక్స్, అదే నేను కమ్ బాక్స్ అంటాను. ఇది ఏంటి అంటే ఒక సైడ్ ఇలా పెన్సిల్ బాక్స్ అయితే వస్తుంది. అండ్ ఇక్కడ వచ్చేసి ఇది ఒక వెహికల్ లా అనమాట, బస్ టైప్. సో ఇది ఇంక ఇక్కడైతే వీడికి ఫస్ట్ సెర్లాక్ అయితే తినిపిస్తున్నాను. వీడికి తినిపించిన తర్వాతకి ఇంకా నేనైతే బ్రష్ చేసుకొని టీ అయితే తాగాలి. అప్పటికే నాకు ఆకలేసేస్తుంది. బట్ నేను అంత మార్నింగ్ రైస్ కానీ టిఫిన్స్ కానీ తినలేదు. సో ఓన్లీ నాకు బ్రెడ్, పాలు, బిస్కెట్ పాలు, చాయ్ ఇవే పోతాయన్నమాట అంత మార్నింగ్లో. అంత మార్నింగ్ అంటే కూడా ఎయిట్ థర్టీ క్రాస్ అయిపోయింది. బట్ నాకైనా అన్నం తినాలని అయితే అనిపించదు. కొద్దిసేపు బాగానే తింటాడు, ప్రతిరోజు ఇంతే. ఇంకా లాస్ట్ మూమెంట్లో అయితే ఫుల్ విసిగించేస్తాడు. ఒక్కోసారి కొట్టాలన్నంత కోపం వస్తుంది. బట్ అన్నీ కంట్రోల్ చేసుకొని ఇంట్రెస్ట్గా తినిపిస్తేనే వాడి బొజ్జ నిండుతుంది కదా అని చెప్పి చాలా ఓపికతో అయితే తినిపిస్తాను. నాకు మ్యారేజ్ అయినప్పటికంటే పిల్లలు పుట్టిన తర్వాతకి గమనిస్తే చాలా పేషెన్సీ అయితే వచ్చిందండి. అంటే చాలా ఓపికతో అయితే ఉంటున్నాను పిల్లోడి విషయంలో. ఇంక ఇప్పుడు ఇక్కడైతే మంచిగా చక్కగా సాయిబాబా పాటలు పెట్టేసుకొని టూ రూమ్స్ని చక్కగా క్లీన్ చేసుకున్నా. అంటే హస్బెండ్ ఉన్నప్పుడు క్లీన్ చేసుకోవడం కుదరలేదు. ఇంకా తను వెళ్ళిన తర్వాతకి అప్పుడే క్లీన్ చేయొద్దు అంటారు కదా, సో అలా అని చెప్పేసి కొద్దిసేపు ఆగి ఇంకా వాడికి తినిపించి నేను టీ తాగైతే స్టార్ట్ చేసిన క్లీనింగ్. కౌంటర్ టాప్ పరిస్థితి అయితే ఇది. ఇంక ఇది మధ్యాహ్నం వరకు కదిపేది లేదు దాన్ని. ఇంకా అవుట్డోర్ పన్స్ అయితే చేసుకోవాలన్నమాట. ఇంకా బయట అయితే ఏం మాప్ పెట్టలేదు, స్టెప్స్ ఇవన్నీ కూడా మాప్ అయితే పెట్టుకోవాలి.
జస్ట్ ఇంట్లో వరకు క్లీన్ అయిపోయింది. ఇంక ఇప్పుడు హీటర్ పెట్టి డోర్ వేసేసి ఇంకా బయట పని అయితే స్టార్ట్ చేస్తాను. మార్నింగ్ లేచాను అనుకోండి, నా ఊహలకు హద్దే ఉండదన్నమాట. అంటే పొద్దున్నే లేచాను కదా, చక్కగా ఒక గంట పడుకోవచ్చు మధ్యాహ్నం పూట అనుకుంటా. బట్ ఎక్కడండి బాబు, మా కొడుకు పడుకున్నప్పుడు పనులు చేయాలి, నేను లే పనులు అయిపోయేసరికి మా కొడుకు లేస్తాడు. ఇంకా నాకు పడుకునే టైం అనేది దొరకదనమాట. ఇంక ఈ ఫోన్ ఈ వీడియో మాత్రం మొత్తం హ్యాండ్ని ఫోన్లో పట్టుకొనే షూట్ చేసింది. ట్రైపాడ్ గట్రా ఏం యూజ్ చేయలేదు. సో అందుకే కొంచెం వీడియో అనేది కొంచెం స్లో చేసే పెట్టాను, ప్రతిదీ తెలియాలని. మా ఇల్లు అయితే ఎప్పటికప్పుడు క్లీన్గానే ఉంటుందన్నమాట. ఇంకా బయట కూడా క్లీనింగ్ అయితే చేసుకొని ముగ్గు అయితే నేనే పెట్టేసిన. ఇక్కడ అక్కడ కూడా నాకు ఇలా పెట్టిన రోజు చాలా సాటిస్ఫాక్షన్గా అనిపిస్తుంది. అంటే నేను ఒకరోజు స్టెప్స్ తుడిస్తే నెక్స్ట్ డే వాష్రూమ్ కడుగుతాను. అలా ఆల్టర్నేట్ డేస్ కింద అయితే సెట్ చేసుకున్నా. సో that మనకు బయట నీట్గా ఉంటుంది, రూమ్స్లో కూడా నీట్గా ఉంటుందని నా ఫీలింగ్ అనమాట. ఇంక ఇక్కడ బాబుకి స్నానం చేపించిద్దాం అనే లోపు వాడు లోపల పోయి ఇట్లా ఆత్య నాట్యాలు అయితే వేస్తున్నాడు. ఇంకా తనకు ఫ్రెష్ అప్ చేయించి వాడిని పడుకోబెట్టేసి నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి పూజ అయితే చేసుకుంటున్నాను. నాకు పూజ అయితే బాబుని పడుకోబెట్టి ప్రశాంతంగా చేసుకుంటేనే నచ్చుతుంది. ఇంకా ముగ్గు పరిస్థితి అయితే ఇలా ఉంది. మరి వాడు లేచిన తర్వాత ఎలా ఉంటుందో చూడాలి. చెప్పాను కదా పడుకున్నాడని చెప్పి, చూడండి చక్కగా బజ్జున్నాడు. ఇంకా నేనైతే బట్టలు ఉతికేసుకుంటా అనమాట. ఇంక ఉతికి పైన అయితే తీసుకెళ్ళి ఆరేసాను కూడా. నేను మ్యాక్సిమం హస్బెండ్ లేనప్పుడు వీడియో తీయాలి అంటే నాకు చాలా అంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఎందుకంటే అస్సలు కోఆపరేట్ చేయడు మా బాబు. హోప్ you guys అర్థం చేసుకుంటారు అని అయితే అనుకుంటున్నాను అనమాట. రోజు అయితే ఈవినింగ్ త్రీ ఆ టైంకి అయితే వర్షం అయితే స్టార్ట్ అయ్యింది. సో ఇంక ఈ వీడియో క్లిప్ అయితే ఇక్కడ యాడ్ చేస్తున్నా. యాక్చువల్గా ఇది స్టేటస్ కోసం అయితే చేసుకున్నా, బట్ ఇక్కడైతే యాడ్ చేస్తున్నా. మరి మీ సైడ్ వర్షం పడిందా లేదా అనేది కామెంట్ చేయండి. నుండి స్టార్ట్ అయిందండి, still eight quarter to seven అవుతుంది. ఇప్పటిదాకా కూడా వర్షం అయితే పడుతూనే ఉందన్నమాట. ఇది వచ్చేసి థర్స్డే రోజు వ్లాగ్. ఇది ఫ్రైడే మనకి షెడ్యూల్ అవుతుంది అనమాట. ఇంక ఈ వీడియో క్లిప్స్ అయితే మొన్న సంగి టెంపుల్కి వెళ్ళినప్పుడు తీసుకున్నాము, కొన్ని రీల్స్ కింద వీటిని ఎడిట్ చేయడానికి ఇక్కడైతే యాడ్ చేస్తున్నా. వీడియో అనేది మనకు చాలా తక్కువ ఉంది అని చెప్పేసి, మరి వీటికి నేను ఏ సాంగ్ సెట్ చేస్తే బాగుంటుంది, ఏ సాంగ్ సెట్ చేసా అనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ షార్ట్స్ అయితే మనకి రేపటి రోజున రిలీజ్ అవుతాయి, లైక్ ఆఫ్టర్నూన్ ఒకటి అండ్ ఈవినింగ్ ఒకటి. ఇంకా ఈ ఫోటోనైతే ఇప్పుడు అందరూ జిబ్లీ ఆర్ట్ అని అయితే ట్రెండింగ్లో ఉంది కదా, సో అదైతే ట్రై చేసిన, ఇట్లా అయితే వచ్చింది. ఎలా వచ్చింది, మ్యాచ్ అయిందా లేదా కామెంట్ సెక్షన్లో చెప్పండి. బాయ్.